రాహుల్ గాంధీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల సంఘం చాలా రాష్ట్రాల్లో, ఈ మధ్య ఎన్నికలు జరిగిన రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాల్లో చాలా అవకతవకలకు పాల్పడింది అన్నట్టుగా మాట్లాడాడు. ఆ వెంటనే ఇవాళ ఎన్నికల సంఘం వారి వెబ్సైట్లో ఈ రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్ల లిస్టులు మిస్ అయిపోయినాయి. ఎందుకు మిస్ అయిపోవడం అంటే ఆ లింక్స్ ఏమీ పనిచేయడం లేదు. అయితే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాత్రం ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ చేశారు. 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల ఓటర్ల లిస్టుల్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు చెప్పి వాళ్ళ అధికారిక హ్యాండిల్ ద్వారా వాళ్ళు ట్వీట్ చేశారు. సో క్రాస్ చెక్ చేయడానికి నేను ఈసీఐ వెబ్సైట్లోకి వెళ్ళి చూశాను. సో బీహార్ అని కొట్టి చూసామనుకోండి, రావట్లేదు. This page cannot be found అని చెప్పి వచ్చింది.
రావట్లేదే.
మహారాష్ట్ర కొడితే మళ్ళీ రాలేదు. నెక్స్ట్ రాజస్థాన్ క్లిక్ చేస్తే ఇది కూడా this site can't be reached అని వచ్చింది.
రావట్లేదే.
సో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాలా. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి?
అంటే ఎస్.
దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా 100% స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం.
93% సక్సెస్ రేట్తో 57% ఓట్లు పడిన ఏకైక ఎన్నిక నా జీవితంలో 2024 అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.